వాళ్ళకి నాన్న ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి నాన్న. అయ్యా,
ఉండటానికి ఇల్లులు లేవు నాయనా, స్థలాలు లేవు నాయనా. అయ్యా, అయ్యా.
డేరాలు కూడా నాన్న, అయ్యా,
ఈ తుఫాను వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు నాయనా.
అయ్యా, అయ్యా, వాళ్ళు గుడిసెలు వేసుకోకుండా సాయం అయ్యా, స్తోత్రములు వందనాలు నాన్న.
శృతి, నువ్వు కూడా చెయ్యి.
అయ్యా, అయ్యా, మంచి ఆరోగ్యం సాయం చేయండి నాన్న. అయ్యా, మంచి శక్తి బలం సాయం చేయండి దేవానికి స్తోత్రములు.
ఆదుకో అయ్యా, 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 అయ్యా.
స్తోత్రం, స్తోత్రములు వందనాలు.
సహాయం చేయి అయ్యా.
సాయం చేయండి నాన్న. అయ్యా, వందనాలు, స్తోత్రం, స్తోత్రములు వందనాలు నాన్న.
తండ్రి.
అయ్యా, ఎంతో మంది నాన్న, తుఫాను వల్ల నాన్న, అయ్యా, చనిపోతున్నారు నాన్న. అయ్యా, చెట్ల కింద నాన్న, ఎంతో మంది ఉండి చచ్చిపోతున్నారు.
ఇల్లు లేక ఎంతో మంది నాయన డేరాల్లో ఉన్నారయ్యా, చెట్ల కింద ఉన్నారయ్యా.
అయ్యా, మొన్నటి దాకా నాయన బస్సులో చాలా మంది చచ్చిపోయారు నాయన. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని
వాళ్ళ కుటుంబాలకు ఆదరణ దయచేయి అయ్యా, ఆదుకో నాయనా, నాయనా, నాయనా.
సాయం చేయండి వందనాలు నాన్న. అయ్యా, అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎస్.
అయ్యా, ఎంతో మంది జ్ఞాపకం చేసుకొని వందనాలు.
తండ్రి, నీకు వందనాలయ్యా, అయ్యా, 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 అయ్యా. ఈ తుఫాను వల్ల ఎవరికి ఇబ్బంది జరగకూడదు నాయనా.
అయ్యా, చెట్లు నాన్న కూలిపోతున్నాయి నాన్న. అయ్యా, చెట్లు కూలిపోకుండా సాయం చేయండి నాన్న. అయ్యా, స్తోత్రములు.
అందరిని ఆదుకో యేసయ్యా.
అయ్యా, స్తోత్రములు వందనాలు నాన్న. అయ్యా, అయ్యా, ఎంతో మందికి నాన్న, అయ్యా, రేకులు వేసుకున్నారు నాన్న. అయ్యా, వాళ్ళకి కూడా నాన్న, అయ్యా, నీళ్ళు పడుతున్నాయి నాన్న. వాళ్ళు కూడా జ్ఞాపకం చేసుకున్నాను.
జ్ఞాపకం చేసుకో.
మంచి ఆరోగ్యం సాయం చేయండి నాన్న. ఎంతో మందికి అన్నం లేదు నాన్న, వాళ్ళకి కూడా అన్నం సాయం చేయండి.
అవునయ్యా, ఈ తుఫానికి ప్రభువా ఆహారం లేక అలమటిస్తున్నారయ్యా.
అయ్యా, వాళ్ళకి కూడా మంచి ఇల్లు సాయం చేయండి దేవానికి స్తోత్రములు వందనాలు నాన్న. అయ్యా, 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 వందనాలు, స్తోత్రములు వందనాలు నాన్న. అయ్యా, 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 వందనాలు నాన్న. స్తోత్రం, స్తోత్రం.
ఈరోజు కుటుంబ ఆశీర్వాద కూడా జరగలేకపోయింది నాయన, క్షమించండి అయ్యా.
జరగలేదు నాన్న.
మా సంఘ బిడ్డలందరూ దీవించు, ప్రతి కుటుంబాలు దీవించు నాయనా, ఆశీర్వదించండి.
అయ్యా, సంఘస్థులందరినీ జ్ఞాపకం చేసుకోండి నాన్న. అయ్యా, అయ్యా, వందనాలు నాన్న. అయ్యా, స్తోత్రములు.
అందరిని ఆశీర్వదించయ్యా.
అయ్యా, చర్చి కడుతున్నారు నాన్న. ఇంకా సాయం చేయండి వందనాలు నాన్న.
యేసయ్యా, నీకు వందనాలు.
అయ్యా, స్తోత్రములు వందనాలు నాన్న. అయ్యా, ముప్పై స్థలంలో నాన్న. అయ్యా, సంఘస్థులందరినీ జ్ఞాపకం చేసుకోండి వందనాలు నాన్న.
యేసు.
అయ్యా, తొందరగా నాన్న స్థలం సాయం చేయండి దేవానికి స్తోత్రములు వందనాలు.
స్తోత్రం.
అయ్యా, మంచి చర్చి కట్టేదానికి సాయం చేయండి వందనాలు, స్తోత్రములు వందనాలు నాన్న. అయ్యా, అయ్యా, బీసీ సంఘస్థులందరినీ జ్ఞాపకం చేసుకుని వందనాలు నాన్న. అయ్యా, అయ్యా, వందనాలు నాన్న. అయ్యా, అయ్యా, నన్ను క్షమించండి నాన్న. అయ్యా, నేను నాయన, నాకు వాళ్ళ పేర్లు తెలియదు నాన్న. అయ్యా, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని వందనాలు నాన్న. అయ్యా, ఎంతోమందికి బాలేని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని స్తోత్రములు వందనాలు నాన్న. అయ్యా, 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 అనుకున్న ఈ వానికి నాన్న జలుబులు, దగ్గులు, జ్వరాలు అయ్యా, అయ్యా, రాకుండా
యేసు నాయన, తాకండి. గోవిందమ్మ ఆంటీని స్వస్థపరచండి.
అయ్యా, అయ్యా, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రములు
మానసాక్కను స్వస్థపరచండి అయ్యా.
కొందనాలు, స్తోత్రములు కొందనాలు. మానసాక్కను జ్ఞాపకం చేసుకున్నాను అయ్యా. అయ్యా, అయ్యా, కొందనాలు. మీరే బ్రతికించండి దేవానికి స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, చర్చికి వచ్చే సంఘస్థులందరినీ జ్ఞాపకం చేసుకుని కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, కొందనాలు, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, మేము చిన్న బిడ్డలు నాయన, మా ప్రార్థన ఆలకించిన దేవానికి స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, మాకు మంచి చదువు సాయం చేయని కొందనాలు, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, నాన్న జ్ఞాపకం చేసుకుని గ్యాస్ ట్రబుల్ చూపించిన మంచి ఆరోగ్యం సాయం చేయ, మంచి శక్తి బలం దయచేయని కొందనాలు నాయన. అయ్యా, మీ సేవలో ఇంకా వాడుకోండి నాయన. అయ్యా, స్తోత్రములు కొందనాలు. అమ్మని జ్ఞాపకం చేసుకున్నాను నాయన. అయ్యా, బీసింగ్ నాయన. అయ్యా, స్త్రీల కూడికలు జరుగుతున్నాయి నాయన. అయ్యా, అయ్యా, నాయన.
గొప్పగా జరిగించండి.
అయ్యా, ఈరోజు జరగలేదు నాయన. అయ్యా, మమ్మల్ని క్షమించండి దేవానికి స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అమ్మని కూడా నాయన బలంగా వాడుకోండి నాయన. అయ్యా, కొందనాలు, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, జై జ్ఞాపకం చేసుకొని బీపీ కంట్రోల్ చేయండి నాయన.
తాతకు మంచి ఆరోగ్యం, షుగర్ కంట్రోల్ చేయండి.
నాయన, మంచి శక్తి బలం సాయం చేయండి కొందనాలు నాయన. బీపీ కంట్రోల్ చేయండి నాయన. అయ్యా, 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 మీ సేవలో వాడుకోండి నాయన. అయ్యా, తాతని జ్ఞాపకం చేసుకున్నాను అయ్యా, కొందనాలు నాయన. షుగర్ కంట్రోల్ చేయండి, మంచి శక్తి బలం సాయం చేయండి కొందనాలు నాయన. అయ్యా, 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 నీ వాక్యం నాయన మర్చిపోతున్నారు నాయన.
తండ్రి, స్తోత్రం అయ్యా.
అయ్యా, మంచి సాయం చేయండి కొందనాలు నాయన. అయ్యా, మీరే వాడుకోండి దేవానికి స్తోత్రములు అయ్యా, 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 అనుకో స్తోత్రం, స్తోత్రములు కొందనాలు నాయన.
యేసు నాయన. స్తుతి, స్తోత్రాలు,
అయ్యా, వందనాలు అయ్యా, అయ్యా, కొందనాలు నాయన. ఈ వానకు నాయన. అయ్యా, అయ్యా, స్తోత్రం.
ఎవరికి ఇబ్బందులు జరగకుండా ఆదుకో అయ్యా. ఈ తుఫాను వల్ల ఎవరికి ఇబ్బంది రాకూడదు నాయన.
అయ్యా, అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, మా ఇద్దరిని జ్ఞాపకం చేసుకుని కొందనాలు, మాకు చదువు, పాటలు, వాక్యం, ప్రార్థన నేర్పిండి నాయన. అయ్యా, స్తోత్రం, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, మేము స్కూల్కి వెళ్తున్నాం నాయన, మీరే తోడుగా
యేసయ్యా, తండ్రి.
అయ్యా, మాకు SA1 exams నాయన. అయ్యా, ఇంకా ఎంతో మంది అయ్యా, అయ్యా, 10th class వాళ్ళు కూడా నాయన, అయ్యా, ఎగ్జామ్స్ రాస్తున్నారు నాయన, మీరే తోడుగా.
పరీక్షల్లో కూడా తోడుగా
ఎంతోమందికి షాపులు ఉన్నాయి నాయన, వాళ్ళ షాపులు దీవించండి.
ఆమేన్.
స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, స్తోత్రములు కొందనాలు. ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటున్నారు నాయన, వాళ్ళని జ్ఞాపకం చేసుకుని స్తోత్రములు కొందనాలు నాయన.
అవునయ్యా.
అయ్యా, అయ్యా, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అబ్రహాం జ్ఞాపకం చేసుకుని ఉద్యోగం సాయం చేయండి కొందనాలు నాయన.
స్తోత్రం.
అయ్యా, అయ్యా, స్తోత్రం, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, ఎంతమందికి జాబులు సాయం చేయండి దేవానికి స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, ఇంకా ఎంతమంది జ్ఞాపకం చేసుకో, ఎంతమంది జాబులు ఎంతమందికి అప్పులు ఉన్నాయి నాయన, వాళ్ళకి కూడా అప్పులు సాయం అయ్యా తీర్చండి దేవానికి స్తోత్రం.
అప్పుల్లో ఉన్న బిడ్డలందరినీ విడిపించు నాయన. వేలు తరపులోకి వెళ్ళిన బిడ్డలందరికీ తోడుగా ఉండు.
అయ్యా, అయ్యా, కొందనాలు, స్తోత్రములు కొందనాలు నాయన. బేదకు అయ్యా, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని స్తోత్రములు కొందనాలు నాయన.
స్తోత్రం.
అయ్యా, అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, మేము చిన్న బిడ్డలు ఉన్నానమ్మా. అయ్యా, అయ్యా, మా పేరు జీవ గ్రంథంలో రాసుకోండి నాయన.
Yes.
అయ్యా, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, మేమైనా తప్పులు చేశాం నాయన, మమ్మల్ని క్షమించండి దేవానికి స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, అయ్యా, స్తోత్రం, స్తోత్రం, అయ్యా, చిన్న బిడ్డలదే పరలోక రాజ్యం అన్నారు చెప్పారు కదా నాయన.
ఈ రాత్రి మీరు తోడుగా ఉండు.
అయ్యా, స్తోత్రములు.
మాకు మంచి నిద్ర దయచేయి ప్రభు ఈ రాత్రి.
సాయం చేయండి కొందనాలు.
ఇంటి చుట్టూ, సంఘం చుట్టూ మీ కంచె వేయండి.
కంచె వేయండి.
దుష్ట సాతాను క్రియలు యేసు నామములో బంధిస్తున్నాం.
అయ్యా, అయ్యా, చర్చి చుట్టూ నాయన కంచె వేయండి నాయన, స్తోత్రములు కొందనాలు నాయన. అయ్యా, మేము చిన్న బిడ్డలు, మా ప్రార్థన ఆలకించబడి ప్రతోదం చేస్తున్నాం తండ్రి.
ఆమేన్. హెప్సీబా చేసిన ప్రార్థన దేవుడు, దేవుని స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.